అన్న నమస్తే. ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంట కదా, నిజమేనా?
లేదు సార్, గతంలో చాలా సామాన్యుడు చాలా ఇబ్బంది పడేవాడు. ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా లేదు ఒక ప్రభుత్వ అధికారిని కలవాలన్నా ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల కార్యకర్త కానీ సామాన్యుడు కానీ చాలా ఇబ్బందులు పడ్డాడు. ఇప్పుడు బాబు గారు తీసుకునే నిర్ణయాల వల్ల అతి సామాన్యుడు కూడా ఇవాళ సీఎం గారిని కలవగలుగుతున్నారు, లోకేష్ బాబు గారిని కలవగలుగుతున్నారు. అలాగని సూపర్ 6లో భాగంగా ప్రజలకి వాలంటీర్స్ లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఏది ఆటంకం లేకుండా జరుగుతుంది సార్.
అంటే పక్కన ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలోనే యువత పరంగా చూసుకుంటే ఎన్నో వేల జాబ్స్ కల్పించారు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం వచ్చాక యువతను పట్టించుకోవట్లేదు, మొత్తం గంజాయి వనంగా మార్చేశారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
సార్ ఇప్పుడు మామూలుగా అనుకుందాం సార్, వాలంటరీ ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగాలంటే డిఎస్సి అనేది అది తెలుగుదేశం గవర్నమెంట్లోనే జరుగుతుంది సార్. తెలుగుదేశం గవర్నమెంట్లోనే ప్రతిసారి టీచర్ పోస్టులు తీయడం జరుగుతుంది. ఈరోజు మా ఏరియాలో, మా విశాఖ అనకాపల్లి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఈరోజు వందల కంపెనీలు ఎంఏలు చేసుకుని ఈ 2 సంవత్సరాల్లోనే అనేక పెద్ద పరిశ్రమలు సార్. అది గ్రీన్ ఎనర్జీ పార్క్ సార్, 1,80,000 కోట్లు ప్రాజెక్ట్ సార్. అది ఈరోజు ఆల్రెడీ శంకుస్థాపన చేసుకొని రేపు మాకు వర్క్ స్టార్ట్ చేయడానికి అయింది సార్. అలాగే అదే కాకుండా ఇప్పుడు ఈరోజు మనకి ఏదైతే మన గూగుల్ది కానీ అది కూడా అచ్యుతాపురం సెజ్జుకే ఒక యూనిట్ ఇవ్వడం జరిగింది సార్. అది కాకుండా ఒక ఎంప్లాయ్మెంట్ ఇంచుమించుగా ఒక ప్రపంచంలో అతిపెద్ద పవర్ స్టీల్ ప్లాంట్ కూడా అన్ని అనుమతులు తీసుకొని ఈరోజు విశాఖ వందల మందికి వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి రెడీగా రేపు 14, 15 తారీఖులో దాన్ని కూడా ఇది సార్. ఈ బాబు గారు వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు కానీ ఇండస్ట్రియల్ పరంగా కానీ యువతకు కానీ చాలా అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళాలి. యువతని ఏ విధంగా అయినా సరే లక్షల ఉద్యోగాలు యువతకిచ్చి రాష్ట్రాన్ని మళ్ళీ మంచి మార్గదర్శకంగా చూడాలని దీనిలో ఉన్నారు తప్ప కానీ అదేం లేదు సార్.
అంటే అన్న ఓ పక్కన chandrababu కానీ లోకేష్ కానీ విదేశాలు పర్యటన చేస్తూ ఉంటే తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికే తప్ప రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు మరి?
సార్ మాట్లాడడానికి మా దగ్గరండి అప్పుడు మా కోడిగుడ్డు మంత్రి అని చెప్పేసి అమర్నాథ్ గారు వెళ్ళొచ్చేవారు సార్. అప్పడాలు లేకపోతే ఏది ఏదో ఒక్కొక్క అంటే అసలు చెప్పుకోవడానికి కూడా ఓడియాలని అనేక రకాల అసలు అవి ఇండస్ట్రీలు కాదు సార్. ఇండస్ట్రీలు అంటే కనీసం ఒక 4,000 మందికి 3,000 మందికి ఉపాధి కలగాలి. ఒక గవర్నమెంట్కి రెవెన్యూ డిస్ట్రిబ్యూట్ అవ్వాలి, దాన్ని ఇండస్ట్రీలు అంటారు. అంతేగానండి ఏదో వెళ్ళారు చూసారు ఏమొచ్చేదో అందరూ చూసేశారు. చూసే ప్రజలు వాళ్ళు అక్కడ పెట్టారు, బాబు గారిని అభివృద్ధి పదం మీద నడపమని బాబు గారిని ఇక్కడ పెట్టారు సార్. అది
అంటే సార్ మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు. ఒకవేళ బయటకు వస్తే చెట్లు కొట్టేయటం, లేదా పరదల చాట్లను తిరగటం, లేదా పోలీసు బందోబస్తు తిరిగాడు. మరి అధికారం కోల్పోయిన తర్వాత మన తుఫాన్ ఎఫెక్ట్లో కూడా ఒకటే సింగిల్గా రైతులతో పరామర్శించడం, లేదా పొలంలో తిరగటం, అసలు ఎలా చూడొచ్చు సార్? అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఒకటే, అధికారంలో ఉన్నప్పుడు ఒక వ్యవధ.
అంటే మనకి అప్పుడు చూసింది సార్ ఏంటంటే నుదుట్టులు రుద్దడం, అది అధికారం లేనప్పుడు రోడ్ల మీద తిరుక్కుంటూ పాదయాత్రలు అలాగే చేసేసారు. అధికారం వచ్చిన తర్వాత కనీసం ఎమ్మెల్యే కూడా అపాయింట్మెంట్ లేని రోజులు ఉన్నాయి సార్. ఆ ఎమ్మెల్యేలే సదాగా చెప్పుకున్న రోజులు ఉన్నాయి సార్. ఈరోజు అధికారం లేదు సార్, ఇంకా తప్పదు. ఇప్పుడు రోడ్డు మీద కాలువలోకే కాదు సార్, మురుకు ఓడల్లోకి వెళ్ళినా ఆయన నమ్మే పరిస్థితిలో ప్రజెంట్ ప్రజలు లేరు సార్. పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు మనకి ఉమ్మడి బీజేపీ కానీ, బాబు గారు కానీ ప్రజలకి అటువంటి పరిస్థితి ఆయన అధికారంలో రానివ్వరు. ప్రజలకు అటు ఆయన అవసరం లేదు సార్, జగన్మోహన్ రెడ్డి అవసరం
ఎందుకని అన్న ప్రజలు ఎందుకని రానివ్వరు అసలు? అంటే 2029లో ఎలక్షన్స్లో ఆ ఎలక్షన్ కంటే ముందే పాదయాత్ర చేస్తాడు, ప్రజా సంకల్ప యాత్ర చేస్తాడు, ప్రజలు మన్నన పొందుకొని పేరు నాని మాట్లాడుతున్నాడు. మరి
సార్. ఇప్పుడు నాయకులు అనేవాళ్ళు రాజకీయాల కోసం అనేక రకాలుగా మాట్లాడుకుంటారు సార్. అవి రేపు మళ్ళీ ఇంకా మనకి జనరల్ మనకి గ్రామ స్థాయిలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నిటిలో కూడా చూస్తారు సార్. 175కి 175 ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలాగుందో చూస్తారు సార్. ప్రజలకి వాస్తవంగా అండి ఒకలో ఇద్దరికో కార్యకర్తలకి, పార్టీ కార్యకర్తలు కూటమి భాగం అవడం వల్ల పార్టీ కార్యకర్తలకి ఏదన్నా ఒకటి రెండు అసంతృప్తి ఉండొచ్చు తప్ప సామాన్య మానవుడికి అనేవాడికి అసంతృప్తి లేదు సార్. ఎంప్లాయీస్ కూడా ప్రజెంట్ బాగానే ఉంది సార్.
అన్న మరి రేపు పాదయాత్ర చేస్తారు, 20 ఏళ్ళ పాదయాత్ర చేస్తా అని చెప్పి పేరు నాని మాట్లాడుతున్నాడు. ఒకవేళ పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నో హామీలు ఇచ్చాడు, తిరిగి ముఖ్యంగా మద్యపాన నిషేధం పూర్తిగా నిషేధిస్తా అని చెప్పి మాట్లాడాడు. ఒకవేళ ప్రజలు వస్తే జగన్మోహన్ రెడ్డి ఎలా చూస్తారు అసలు? మళ్ళీ ఆహ్వానిస్తారా లేక చేదరిస్తారా?
సార్ ఇంకా మద్యపానం కోసం అయితే ఆయన చెప్పే అర్హత ఆ రోజే కోల్పోయాడు. ఈ రోజు మళ్ళీ దానికోసం మాట్లాడే అర్హత ఆయనకి లేదండి. అంటే అధికారం కోల్పోయినప్పుడు ఏదో ఆ అంశాన్ని ఎత్తుకొని ప్రజల్లో ఉండాలనే ఆలోచన తప్ప సార్, వాళ్ళకి ప్రజలకి సేవ చేయాలనే ఆలోచన ఏ రోజు గవర్నమెంట్కి లేదు సార్. అధికారం చేపట్టేమా ఆస్తులు సంపాదించుకున్నామా అనే తప్ప ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలకి ఏం కావాలి అనేది కనీసం ప్రజలతో ఆయన మమేకం అవ్వడు సార్. ప్రజలతో మమేకం అవ్వడం అనేది అది రాజశేఖర రెడ్డి గారికి ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డికి లేదు సార్.
మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉంది బాబాయ్ అసలు? ఎమ్మెల్యేల పనితీరు కానీ, ఇటు chandrababu లోకేష్ పనితీరు కానీ, పవన్ కళ్యాణ్ పనితీరు కానీ అసలు ప్రజల్లో తిరుగుతున్నారు
సార్? పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు మన లోకేష్ బాబు గారు కానీ, మన బాబు గారు కానీ వీళ్ళు రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఎలాగ అభివృద్ధి చేయాలి, ఎలాగ ఎంప్లాయ్మెంట్ పెంచాలి, ఎలా చేయాలి, ఆహర్నిశలు వీళ్ళు ముగ్గురు అటు మనం బీజేపీ మోడీ గారు కానీ మనకిచ్చే ఆయన సహకారంతో కానీ చాలా చాలా కష్టపడుతున్నారండి. అయితే 1, 2 కొంత ఏంటంటే ఎమ్మెల్యేలు ఇంకా ఇంకా కొంత, ఎందుకంటే ఈ కూటమిలో భాగం కదా సార్, 2 ఎమ్మెల్యేలు 1, 2 4 3 నియోజకవర్గాలు ఈ కూటమిలో భాగంగా ఎక్కడైనా అసంతృప్తి ఉండాలి తప్ప అటువంటిది అయితే లేదు సార్.
ఫైనల్గా అయితే ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నమ్ముతారా లేక ఎన్డీఏ కూటమి గెలిపిస్తారన్న?
లేదు సార్, ఇంకొక 2 టర్ముల వరకు కూడా బాబు గారికి అవకాశం ప్రజలు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో ఆయన ఎప్పుడో చూపించారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూపించారు కాబట్టి మళ్ళీ మన ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడపాలనే ఆయనకి అభివృద్ధి చెందిన ఆయనకు ఉందండి. ప్రజలకు ఇంకొక 2 టర్మ్లు కూడా అవకాశం ఇస్తే మనకి అన్ని రకాలుగా బాగుంటుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఉంటుంది అనేది ప్రజలకు ఖచ్చితంగా ఉంది సార్.
సార్ ఫైనల్గా అంటే మీరు గత 5 ఏళ్ల పాలన చూశారు, ఈ ఎలక్షన్ ముందు కూడా మాకు ఈ ప్రభుత్వం వస్తే మంచి చేస్తుంది, ఒక జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడు, వచ్చే ప్రభుత్వం మాకు ఈ మంచి చేస్తే మాకు బాగుంటుంది అని చెప్పి ఒక అవగాహనతోనే ఉంటారు. మరి మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం పనితీరు అలాగే చేస్తా ఉందా?
సరే, రాజకీయం అనేది కార్యకర్త సార్, జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని రకాలుగా ఇంటికి అన్నీ పంపించాడు సార్. కానీ కార్యకర్తని కాపాడుకుంటే ఏ గవర్నమెంట్ అయినా హ్యాపీగా ఉంటుంది సార్. కార్యకర్తకు వాల్యూ లేనప్పుడు ఎన్ని చేసినా గవర్నమెంట్లు పడిపోతాయి సార్. ఇక్కడ కావాల్సింది ఏంటంటే కార్యకర్తకి గౌరవం కావాలి, కార్యకర్తను కాపాడుకోవాల్సింది. జెండా మోసేవాడు కార్యకర్త సార్, కటౌట్లు పెట్టేవాడు కార్యకర్త, వాటర్ని పూలింగ్ బూత్ దగ్గర తీసుకోవాడు కార్యకర్త, పూలింగ్ బూత్లో ఓటు వేసినంత వరకు మోటివేట్ చేసేది కార్యకర్త. కార్యకర్తను కాపాడుకుంటేనే పార్టీలకు మనుగడ ఉంటుంది సార్. ఖచ్చితంగా కార్యకర్తను కాపాడుకోవాలండి. దానిలో భాగంగా లోకేష్ బాబు గారు చాలా కార్యకర్తకి చాలా దగ్గరగా అవుతున్నారు. అది ఇంకా మనకు 2 సంవత్సరాలు అయింది కాబట్టి మనకు రాబోయే రోజుల్లో కార్యకర్తకి మంచి గుర్తింపు ఉంటుందని లోకేష్ బాబు గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారు కానీ కార్యకర్తకి మంచి గౌరవం ఇచ్చి కార్యకర్తలను ముందుకు నడిపించి గవర్నమెంట్కి మంచి మళ్ళీ నెక్స్ట్ కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసేలాగా కూటమి పార్టీని మళ్ళీ తీసుకొచ్చేలాగా ఆలోచన చేస్తారని నేనైతే అనుకుంటున్నాను sir.
Okay, thank you sir.